హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి గణపతి నవరాత్రుల్లో ఇది మూడో రోజు అండి. సాయంత్రం పూట భరతనాట్యం, పిల్లలు చిన్న చిన్న పిల్లలతో భరతనాట్యము. ఇది ప్రతి సంవత్సరం మేము గణపతి నవరాత్రులు పెట్టుకుంటే, అంటే ఈసారి నవరాత్రులు అంటే 9 రోజులు చేసాం, లేకపోతే 7 రోజులు కంపల్సరీగా ఒక్క రోజైనా ఈ పిల్లలతో భరతనాట్యం ఖచ్చితంగా వేయించుకుంటామండి. అసలు వాళ్ళు ఎంత చక్కగా వేస్తారు అని అంటే మనకు కూడా నేర్చుకోవాలి అనిపించింది, అంత చక్కగా వేస్తారండి. అసలు వాళ్ళకి ఆ కళ్ళు తిప్పడం ఏంటి, ఎంత చక్కగా ఉంటుందో. మనము అక్కడ కూర్చున్నాము అంటే 2 కళ్ళు సరిపోవండి, ఇంకా అసలు అక్కడి నుంచి వెళ్ళం కూడా. ఇంక ఈ పాట అయితే చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు రేపల్లెగు, ఆ పాట అసలు ఆ కృష్ణయ్య వాళ్ళు వేసినంతసేపు అట్లా నిలబడ్డాడు. ఆ వేరే మ్యూజిక్ వచ్చినప్పుడు తిరుగుతూ ఉన్నాడండి. చాలా ముద్దుగా ఉన్నాడు. పిల్లలు కూడా చాలా చక్కగా వేశారు చూడండి. అసలు బాగా ఊగుతా కృష్ణ చూడండి, ఒక మ్యూజిక్ వచ్చినప్పుడేమో తిరుగుతాడు, ఒక మ్యూజిక్ వచ్చినప్పుడేమో ఆగుతాడు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో ఒక పాప ప్రోగ్రాం చాలా బాగుంటుందండి. ఇదేమో గోదాదేవి. ఈ పాట ఏ పాట అంటే ఈ పిల్లలందరూ అయితే గోదాదేవి వేషం వేసుకొని అవతారం వేసుకొని వేయి నామాల వాడ వెంకటేశుడా, 3 నామాల ముద్దు శ్రీనివాసుడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయురా, కోరుకున్న వారి కొంగు బంగారుమే కదా, హరహర మురహర మురళీధర అని ఎంత చక్కగా చూడండి డ్యాన్స్. వాళ్ళ ముడి కూడా చూడండి, గోదాదేవి వాళ్ళైతే అట్లా వేసుకొని చాలా చక్కగా. అసలు వీళ్ళు భరతనాట్యం విద్యలో చాలా మంచి ప్రావీణ్యం ఉందండి, చాలా చక్కగా వేశారు. అసలు నేను చెప్పేది ఏంటంటే మీరు వీడియో చూస్తే మీకే అనిపించింది చూడండి. మొత్తం 34 మందో 35 మందో వేశారండి. అసలు ఎంత చక్కగా వేశారు, ఒకళ్ళని మించి ఒకళ్ళు. నేను లాస్ట్ ప్రోగ్రామ్ చాలా చూడదగ్గర విషయం అన్నాను చూడండి. పిట్ట కొంచెం కూతగనం అంటారు చూడండి, అలా ఉంది. అసలు ఆ పిల్ల చిచ్చరి పిడిగండి చూడండి, నడుము నాన్ స్టాప్గా తిప్పుతూనే ఉంది. ఇది అంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఒక 2 నిమిషాల్లో వాళ్ళ మమ్మీ ఆ కుండల్లో మంట తీసుకొచ్చి పెట్టిద్దండి. అది ఇంకొకటి. అసలు చాలా ఏదో అంటారు చూడండి, పిల్లల వల్లే తల్లిదండ్రులకి పేరు వస్తుందండి. ఇలాంటి కూతురు వల్ల నిజంగానే ఆ తల్లిదండ్రులకి మంచి చక్కటి పేరు వస్తుంది అన్నమాట.
చూడండి, ఎంతసేపు ఆడినంతసేపు రింగు తిప్పుతానే ఉందండి. అమ్మాయి టాలెంట్ చూడండి, ఒక్క నిమిషం అలా తిప్పి మళ్ళీ చేతిలోకి తీసుకొని మళ్ళీ రింగులోకి పెట్టుకుంది. ఇప్పుడు కుండ మీద నిలబడిద్ది చూడండి. చూడండి, వాళ్ళ మమ్మీ మంట తీసుకొచ్చిద్ది అన్నాను కదా కుండల్లో. చూడండి, అది పెట్టుకొని నడుము ఆ రింగు ఆపకుండా ఆ మంటతో పైన ఒకటి చేతుల్లో ఒకటి పెట్టుకొని ఎంత చక్కగా వేస్తుందండి. నాకైతే అన్నీ బాగా నచ్చాయి, కానీ అన్నిట్లో ఇది చాలా నచ్చిందండి. ఈ వీడియో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆపకుండా స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఏ వీడియో నచ్చిందో మీరైతే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి ఏ వీడియో నచ్చిందో, నేను పాట పాటకు చెప్పాను కదండి, కృష్ణయ్య పాట, గోదాదేవి పాట, ఫస్ట్ ఇంకొక పాట, అట్లా చూడండి కుండ మీద నిలబడుతుందని చెప్పాను కదా, కుండ మీద నిలబడింది. అమ్మో, ఈ అమ్మాయి టాలెంట్కి హ్యాట్స్ ఆఫ్ అండి. బాయ్ బాయ్ అండి.